సహోదరుడికో సహోదరుకో మన పొరపాట్లు, మన తప్పులు తెలుస్తాయి. తెలిసినప్పుడు దాన్ని మనం హెచ్చరించినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు మంచిగా స్వీకరిస్తే మంచిగా బాగుపడతాడు వాడు. మంచిగా స్వీకరించలేదనుకోండి ఖచ్చితంగా నాశనానికి పోతాడు. అలాంటి వారి గురించి దేవుడు ఏమంటున్నాడంటే సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనములో రెండో మాట చూడండి ప్రియమైన దేవుని వారులారా. భక్తిహీనులను గద్దించువానికి అవమానము కలుగును అంటున్నాడు. చూడండి ఇక్కడ భక్తిహీనులను గద్దిస్తే ఏం చేస్తారంటే వాళ్ళు అవమానం, తిరిగి మనకి ఎదురు సమాధానం చెబుతారు, తిరిగి మనల్ని అవమానిస్తారు, తిరిగి మనల్ని అపహాస్యం చేస్తారు. ఎవరట ఈ క్యారెక్టర్ ఉన్న వాళ్ళు? భక్తిహీనులు. భక్తిహీనులండి ఈ క్యారెక్టర్ ఉన్న వాళ్ళు. కనుక ఎప్పుడైనా సరే గద్దించేటప్పుడు దేవుని వాక్యముతో అది నా మంచి కొరకేనేమో అని ఆలోచించండి.